Hi hello welcome to G R T V Health channel. చలికాలంలో బరువు పెరిగే సమస్య, మరో బరువు తగ్గాలనుకుంటే ఏం ఫుడ్స్ తింటే ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుందో ఇప్పుడు ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. వింటర్ సీజన్లో చలి వల్ల శరీరం మెటాబాలిజం స్లో అవుతుంది, క్రేవింగ్స్ పెరుగుతాయి. అంతేకాదు వరస పండుగలు, సెలవుల వల్ల ఎక్కువగా తినడం, దానివల్ల బరువు పెరగడం సాధారణమైతే వైద్యుల సలహాతో చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే ఈ సమస్యను పరిష్కరించుకోవచ్చు. కొన్ని రకాల ఆహార పదార్థాలను చలికాలంలో తరచుగా తీసుకోవడం వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది. దీనివల్ల అధిక బరువు సమస్య ఏర్పడకుండా ముందే జాగ్రత్త పడవచ్చు. ఇంతకీ ఆ ఫుడ్స్ ఏమిటో చూద్దాం. జీరా వాము నీళ్లు వారానికి మూడు లేదా నాలుగు రోజులు ఉదయం పరగడుపున తాగితే మంచి ఫలితం ఉంటుంది. ఒక గ్లాసు నీటిలో అర టీ స్పూన్ జీలకర్ర, వాము వేసి ఐదు నుంచి పది నిమిషాలు మరిగించి వడపోసి తాగాలి. ఇది జీర్ణ రసాల ఉత్పత్తిని పెంచి ఉబరం, వికారం తగ్గుతుంది. జీరాలోని క్యుమినా హైలైట్స్ మెటాబాలిజం మూడు శాతం పెంచుతుంది. చలి వల్ల జీర్ణక్రియ మందగించకుండా ఉంచేందుకు ఇది మంచి ఔషధంగా పనిచేస్తుంది. చిరుధాన్యాలు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. వాటిలో ఒకటైన సజ్జలను రోటీ లేదా కిచిడీలా చేసుకొని రోజు తినాలి. వంద గ్రాముల సజ్జల్లో పదకొండు గ్రాముల ఫైబర్, పదకొండు గ్రాముల ప్రోటీన్స్ ఉంటాయి. ఇది బ్లడ్ షుగర్ స్థిరంగా ఉంచి ఇన్సులిన్ సైక్స్లను అరికట్టుతుంది. వీటిని డైట్లో చేర్చుకోవడం వల్ల వారానికి సున్నా పాయింట్ ఐదు నుంచి ఒక కేజీ బరువు తగ్గవచ్చని పలు అధ్యయనాల్లో తేలింది. చలికాలంలో శరీరాన్ని వేడిగా ఉంచేందుకు ఇవి బాగా సహాయపడతాయి. తరువాతది జొన్న. జొన్నలను రకరకాల రూపాల్లో తీసుకోవచ్చు. రొట్టె, అంబలి, ఉప్మా, దోశలు ఇలా రకరకాల వెరైటీలను చేసుకొని తినవచ్చు. జొన్నల్లో గ్లైసెమిక్ ఇండెక్స్ వల్ల క్రేవింగ్స్ తగ్గుతుంది. ఫైబర్ ఎక్కువ కాబట్టి కడుపు నిండిగా ఉన్న భావన కలుగుతుంది. హార్వర్డ్ స్టడీ ప్రకారం జోవర్ లాంటి మిల్లెట్స్ ఉబకాయం రిస్కును ఇరవై శాతం తగ్గిస్తాయి. వీటిలో ఐరన్, మ్యాగ్నీషియం పుష్కలంగా ఉంట ఉండటం వల్ల శరీరానికి కావాల్సిన శక్తి అందుతుంది. తరువాతది రాగి. రాగి సంగటి, రాగి అంబలి, దోశలు, రొట్టెలు, ఇడ్లీ వంటి చాలా రకాల వెరైటీలు చేసుకోవచ్చు. రాగుల్లో కాల్షియం ఎక్కువ కాబట్టి థైరాయిడ్ పనితీరు మెరుగుపడుతుంది, మెటాబాలిజం పెరుగుతుంది. యూనివర్సిటీ ఆఫ్ టొరంటో అధ్యయనం ప్రకారం రాగి డైట్తో నాలుగు వారాల్లో రెండు నుంచి మూడు కేజీల బరువు తగ్గవచ్చు. చలికాలంలో ఎముకల ఆరోగ్యానికి ఇవి మంచి ఔషధంగా పనిచేస్తాయి. రోజు ఒక గుప్పెడు బాదం, వాల్నట్స్, చియా సీడ్స్ తీసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. వీటిలోని హెల్దీ ఫ్యాట్స్, ప్రోటీన్ల వల్ల మెటాబాలిజం రేటు పది శాతం పెరుగుతుంది. American Journal of Clinic Nutrition ప్రకారం ఇది వింటర్ క్రేవింగ్స్ను ముప్పై శాతం తగ్గిస్తాయి. బాదంలోని విటమిన్ ఇ చలి వల్ల చర్మం పగలకుండా కాపాడుతుంది. వెజిటేబుల్ సూప్, క్యారెట్, బ్రోకలీ, పాలకూరతో చేసిన సూపులు తరచూ తాగాలి. లో క్యాలరీ, హై వాల్యూమ్ కాబట్టి కడుపు నిండుగా ఉంటుంది. సూపర్ డైట్తో వారానికి కిలో బరువు తగ్గవచ్చని పలు అధ్యయనాలు చెబుతున్నాయి. వీటిలోని విటమిన్ సి రోగ నిరోధక శక్తిని మెరుగుపరిచి సీజనల్ వ్యాధుల బారి పడకుండా కాపాడుతుంది.